ఫైనాన్స్ చిట్టీల పేరుతో తీసుకున్న అప్పులు చెల్లించలేదని ఓ తండ్రి అనారోగ్యంతో మృతి చెందితే బాధితులు దహన సంస్కారాలు అడ్డుకున్న సంఘటన జగిత్యాల జిల్లాలో చోటు చేసుకుంది. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే జగిత్యాల జిల్లా మెట్పల్లి చైతన్య నగర్కు చెందిన పుల్లూరి నారాయణ కొడుకు పుల్లూరి శ్రీకాంత్ గత ఐదు సంవత్సరాల క్రితం ఫైనాన్స్ పేరిట చీట్ల పేరిట ఇరవై మంది వద్ద సుమారు కోటి డెబ్బై లక్షల రూపాయలు తీసుకొని ఉడాయించాడు. విషయం తెలుసుకున్న బాధితులు పలుమార్లు శ్రీకాంత్ ఇంటి చుట్టూ తిరిగినా లాభం లేకుండా పోయింది. గత సంవత్సరం క్రితం శ్రీకాంత్ తల్లి అనసూయ అనారోగ్యంతో మృతి చెందగా బాధితులు దహన సంస్కారాలు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే అక్కడ ఉన్నవారు వారించడంతో వెళ్లిపోయారు. ఇప్పుడు తాజాగా తండ్రి నారాయణ సైతం కొడుకు చేసిన పనికి లోలోన కుమిలిపోయి చివరకు అనారోగ్యంతో మృతి చెందాడు. దీంతో తండ్రిని చివరి చూపు చూసి అంత్యక్రియలు చేసేందుకు శ్రీకాంత్ మెట్పల్లికొచ్చాడు. అయితే విషయం తెలుసుకున్న శ్రీకాంత్ ఫైనాన్స్ బాధితులు అక్కడికి చేరుకుని తండ్రి దహన సంస్కారాలను అడ్డుకున్నారు. డబ్బులు చెల్లించేదాకా వదిలేది లేదంటూ భీష్మించారు. మృతి చెందిన నారాయణ కుటుంబ సభ్యులకు బాధితులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుని పరిస్థితి ఉద్రిక్తతకు దారితీసింది. డబ్బులు చెల్లించందే శవాన్ని కదలనివ్వమని ఆందోళనకు దిగగా స్పందించిన శ్రీకాంత్ తనకున్న ఆస్తి పేపర్లు చూపించి అది అమ్మి డబ్బులు చెల్లిస్తానని పెద్దల సమక్షంలో పేపర్ రాసి బాధితులకు ఇవ్వడంతో వారు వెనుతిరిగారు. దీంతో శ్రీకాంత్ తండ్రి అంతిమ సంస్కారాన్ని పూర్తి చేశాడు.
ఒక్కొక్క వ్యక్తి దగ్గర లక్ష, రెండు లక్షలు, ఎనిమిది లక్షలు, పది లక్షలు తీసుకున్నాడు, పదకొండు లక్షలు తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నా అంటే చిట్టీలు అనుకుంటా తీసుకున్నాడు, ఫైనాన్స్ అనుకుంటా తీసుకున్నాడు. వాళ్ళ అమ్మాయి చనిపోయినప్పుడు ఇస్తానన్నాడు. వాళ్ళ అమ్మాయి చనిపోయినప్పుడు వచ్చిండు, ఇస్తానన్నాడు, హైదరాబాద్ వెళ్ళిపోయిండు, అక్కడ అపార్ట్మెంట్ కొన్నాడు. ఇక్కడ కూడా మెట్పల్లి కూడా ఆ ల్యాండ్స్ ఉన్నాయి. అలా మళ్ళీ మన ఇవాళ రీసెంట్లీ పదిహేడు తారీఖు పన్నెండు రెండు వేల ఇరవై మూడులో ఫాదర్ చనిపోయిండు, వచ్చిండు. ఫాదర్ని తీసుకుపోతానే వరకు ఇక్కడ మళ్ళా బాధితులంతా వచ్చి మూడవ వరకు శవాన్ని ఆపు చేసినాం. అది డిఎస్పీ గారికి వచ్చి కలిసిండు. డిఎస్పీ గారు ఏం చేసిండంటే సిఐ సిఐ గారు ఎస్ఐ గారిని తోలేసిండు ఇక్కడికి. ఏఎస్ఐ గారిని తోలేసి ఇట్లా ఆపేసిండంటే ఏమైనా మాట్లాడుకోవాలంటే మేము ఏం చేసినాం, కాగితం అడ్వకేట్ త్రూలా కాగితం మాట్లాడినాం, కాగితం రాసుకున్నాం. అది కాగితం రాసుకున్నాక ఒక నెల జనవరి పదిహేను తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగులో కడతాని చెప్పి కాగితం రాసి ఇచ్చిండు. దానికి దానికి అందరు ఒప్పుకున్నారు. మరి అతను మెట్పల్లి ఇచ్చుకోవడానికి వీలు లేదు, హైదరాబాద్ అపార్ట్మెంట్ ఉన్నదట, అపార్ట్మెంట్ ఉన్నదంటే సంతకం పెట్టమంటే పెట్టిండ్రు అందరూ. ఇక్కడున్న తన ఆస్తి రికవరీ చేసి పబ్లిక్ లక్ష తీసుకున్న వాళ్ళు ఎంత ఎంత డబ్బులు ఇవ్వాల, యాభై వేలు ఇవ్వాల, ఎంత ఎంత రికవరీ చేసి ఇవ్వాల. ఇవాళ ఫాదర్ చనిపోయింది, ఇప్పుడు అమ్మ లేదు, ఓ లేరు, అతను అటు వెళ్ళిపోతాడు హైదరాబాద్కి, రాడు ఇక్కడికి. దయచేసి కాగితం రాసి ఇచ్చిండు.
పుల్లూరు శ్రీకాంత్ అనే వ్యక్తికి మా మమ్మీ పది లక్షలు ఇవ్వడం జరిగింది మేము దుబాయ్లో ఉండంగా. అలాగే వేరే వాళ్ళ దగ్గర కూడా ఇప్పించింది రెండు లక్షలు పుల్ బండి రాజా గంగారాం దగ్గర. అలాగే గాంధారి శ్రీనివాస్ అనే వ్యక్తి దగ్గర రెండు లక్షల రెండు లక్షల రూపాయలు ఇవ్వాలి అతనికి చిట్టి కట్టిపించింది. మాకు మొత్తం ఆరు లక్షలు రావాలి.
ఎలాగైనా ఇప్పిస్తారనే సహకారంతో టీవీ టీవీ మిత్రులని కలవడం జరిగింది.